ఆదివారం పరిశుద్ధ దినం అన్నారు కదా. ఇప్పుడు మీ ఇంపార్టెంట్ అంటే శనివారానికా ఆదివారానికి మీరు ఇప్పుడు ఒక మాట నేను మర్చిపోయాను, నాకు గుర్తొచ్చింది. ఒక బ్రదర్ అన్నారు, ఎవరో ఒక దిలీప్ బ్రదర్ అన్నారు, శనివారం విశ్రాంతి దినం, శనివారం ఆరాధన చేయాలి, ఆదివారం చేస్తే ఆజ్ఞ మీరినట్టే. ఆజ్ఞ మీరితే ఉంది, ఆజ్ఞ అతిక్రమం పాపం ఉంది కదా.
అతిక్రమం.
ఇప్పుడు శనివారాన్ని మీరే ఆదివారం చేస్తున్నారంటే మీరు పాపం చేస్తున్నారు, ఆజ్ఞ అతిక్రమం పాపమని అని చెప్పడం జరిగింది. దానికి ఒక మాట చెప్పండి.
ఒక మాట చెప్తానండి. కరెక్ట్గా ఆరాధన విశ్రాంతి దినమే. ఇది పక్కా చెప్తా, ఇది పక్కా చెప్తా, ఇది పక్కా చెప్తా.
ఓకే. ఓకే.
అయితే దేవుడు అంటున్నాడు కదా, నా విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించండి అని మరలా చెప్పాడు దేవుడు.
అంటే ఇంకా అదే విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరిద్దాము, ఆదివారం ఎందుకు?
అట్లలే. అంటే శనివారం విశ్రాంతి దినమును మనం ఆచరిస్తున్నాం.
ఓకే.
అయితే ఆదివారం పరిశుద్ధ దినం అంటే ప్రభువు లేచినటువంటి దినము అని.
ఓకే.
మూడవ నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచాడు మరణం నుండి. సకల కోటి పరిశుద్ధులు కలిసి ఆయన నామాన్ని మహిమపరుద్దామని ఆదివారము ఆరాధన చేస్తాం.
మరి ఆజ్ఞ అతిక్రమం పాపం అని చెప్పారు కదా, దానికి
శనివారం మనం పాటిస్తున్నాం కదా.
శనివారం పాటిస్తున్నారు మీరు?
శనివారం పాటిస్తున్నాం కదా. శనివారం ఆరాధన చేస్తున్నాం, శనివారం దేవుని స్తుతిస్తున్నాం, శనివారం ఉపవాసం ఉంటున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. మనం ఆ ఆజ్ఞ అతిక్రమం మనం చేయలేదు.
ఓకే.
దేవుడిచ్చినటువంటి ఒక చేతిలో నాలుగు ఆజ్ఞలను, ఒక చేతిలో యేసుక్రీస్తు ప్రభుల వారు వ్రేలితో రాయించబడినటువంటి ఆరు ఆజ్ఞల ప్రకారముగా మనం నడుచుకుంటానే ఉన్నాం. ఆయన ఆజ్ఞను మనము అతిక్రమించలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మరణమై మూడవ నాడు తిరిగి లేచాడు కనుక ఆదివారం దినమును పరిశుద్ధ దినముగా ఆచరించండని ఆయన ప్రతిష్ఠిత చేశాడు కనుక శనివారం విశ్రాంతి దినమును ఆచరిస్తున్నాం. ఆదివారం సకల కోటి పరిశుద్ధులు కలిసి ప్రభు నామాన్ని ప్రభు లేచి ఉన్న దినమని మనము బలపరుస్తున్నాం.
బాగా చెప్పారు బ్రదర్. చివరిగా ఆరాధన పాట మీరు ఫుల్ పాట పాడేసేయండి. చివరిగా ఆరాధన మీరు చేస్తూ పాడే రికార్డ్ చేస్తాను.
ప్రభునామన ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి సేవకులకు, విశ్వాసులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యము ఇంకా ఉన్నది కానీ కాకపోతే అది చాటుగా మీకు అందరికీ చెప్పాను.
ఓకే.
అయితే మరి మీరందరూ కూడా ప్రార్థించండి. విశ్రాంతి దినము శనివారమే కాదనము, ఆదివారము అది ప్రభువు లేచిన దినము కాబట్టి పరిశుద్ధ దినముగా ఆచరించి ఆయన నామాన్ని ఆరాధిస్తున్నాం. కనుక మరి ఈ సాక్ష్యం విన్న మీరు అందరూ కూడా మా నిమిత్తం ప్రార్థిస్తారని ప్రభు నామమున మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాం. సమయంలో మరి చివరిగా ఒక పాట పాడుకుందాం.
ఆరాధన పాట.
ఎరుగని రీతిగా నన్ను రక్షించే నీ కృపా, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృపా. ఇంతవరకు కాచెనే చెంత నుండి నీ కృపా, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృపా, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృపా. కృపా, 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 యేసుని కృపా, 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 యేసుని కృపా, ఎరుగని రీతిగా నన్ను రక్షించే నీ కృపా. గలగల పారే సెలయేరులా నాలో ప్రవహించే నీ కృపా, గలగల పారే సెలయేరులా నాలో ప్రవహించే నీ కృపా, శిలనైనా హృది కరిగించెనే, శిలనైనా హృది కరిగించెనే, వెలయలేని నీ కృపా, వెలకట్టలేని నీ కృపా. కృపా, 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 యేసుని కృపా, ఎరుగని రీతిగా నన్ను రక్షించే నీ కృపా.
ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప.
చాలా వందనాలు బ్రదర్, చాలా అద్భుతంగా పాడారు.
వందనాలన్న.
బ్రదర్, ఈ వీడియో చూస్తున్న మీరందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనములు. మరొకరు ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వందనములు, వందనములు.